హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నాకు ఎంతో ఇష్టమైన చేపల పులుసు చేశానండి. మా అమ్మమ్మ చేపల పులుసు చాలా బాగా చేస్తారండి. మా అమ్మమ్మ దగ్గర నుంచి మా అమ్మ నేర్చుకుంది, మా అమ్మ నాకు నేర్పింది అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో సింపుల్గా చేసుకునే ఈ చేపల పులుసు నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఫ్రెష్గా నీట్గా క్లీన్ చేసుకున్న చేప ముక్కలను తీసుకోవాలి. చేపలు నీసువాసన రాకుండా ఉండాలంటే కొంచెం పెరుగు, లెమన్ వేసుకుని క్లీన్ చేసుకుంటే నీసువాసన అనేది రాదనమాట. స్టవ్ ఆన్ చేసుకుని బాండెట్ పెట్టుకోవాలి. బాండెట్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 2 పచ్చిమిర్చి, అలాగే 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం మగ్గించుకోవాలన్నమాట. మరి మీలో ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆనియన్స్ అయితే మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచింది వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలన్నమాట. అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలండి. కారము ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చేపల పులుసు టేస్ట్గా ఉంటుంది. అలాగే 1 స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకుని ఉంచుకోవాలండి. ముందుగానే ఒక పావు గంట సేపు నానబెట్టుకున్న చింతపండు పులుసును అయితే చక్కగా గుజ్జుని పిండుకొని ఒక గిన్నెలోకి రెడీ చేసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నానండి. చూడండి, ఇలా మంచిగా చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒకసారి మనం తిప్పుకోవాలన్నమాట. ఉప్పు కారాలు అన్నీ కూడా ఈ చింతపండు పులుసుకి బాగా పడితే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వాటర్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక టీ గ్లాస్ అంత వాటరు. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని మంచిగా మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకుని చూడండి, మూత తీసాక ఇలా చక్కగా ఈ చింతపండు పులుసు బాగా మరుగుతూ ఉంటుంది. ఇలా మరిగే టైంలో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. అసలు వంట రాని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్తారు. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వేళ ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. చేపల పులుసుకి ఎప్పుడైనా సరే తల భాగము తోక భాగం ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. చేపల ఫ్రైకి అయితే మిడిల్ ముక్క అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేప ముక్కలన్నీ కూడా మంచిగా పులుసులో వేసేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉంచేసుకున్నట్లయితే చేపల పులుసు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకైనా సంగటిలోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. చూడండి, అన్నీ ఇలా పెట్టుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి.
వేసుకుని 10 నిమిషాల తర్వాత మీకు నేను చూపిస్తున్నాను. మంచిగా చూడండి బుడగలతో ఎలా ఉడికిపోయిందో. చేప ముక్కలు ఆల్మోస్ట్ ఒక 60% ఉడికిపోతాయి. ఇలా మనం బాండెట్ని అటు ఇటు పట్టుకుని ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలండి. గరిటెతో మాత్రం అసలు టచ్ చేయకూడదు, ఎందుకంటే చేప ముక్కలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. సో సిమ్ ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు పెట్టుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సింపుల్ అండ్ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ. నా స్టైల్లో టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒక్కసారి ఈ వేలో ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసినందుకు thank you. Simple and tasty recipes మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూసేయండి. Thank you. నేను మీ స్వరాజ్ లక్ష్మి.